అందరికీ నమస్తే అండి. సో ప్రజెంట్ నేను శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో అయితే ఉన్నాను, BrandedNarayana దగ్గర. సో ఈ రోజు యాక్చువల్లీ చాలా క్లియర్ కట్ గా టాప్స్ అసలు యాక్చువల్లీ లక్ష్మీ శారీ సెంటర్లో ఏ సైజ్ లో దొరుకుతున్నాయి, ఏ కాస్ట్ లో దొరుకుతున్నాయి అని చెప్పి క్లియర్ కట్ గా వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం మనం చేసినప్పటికీ కూడా అన్ని సైజెస్ పర్టికులర్ గా నేను మెన్షన్ చేస్తున్నా, ఇంత వరకు ఉంటుంది, ఈ సైజ్ వరకు ఉంటుంది, మరి ఈ సైజ్ లో ఇంత కాస్ట్ లో ఉందని క్లియర్ గా చెప్తున్నాను. అయితే చాలా మంది లాస్ట్ వరకు కూడా చూడడానికి కూడా ఓపిక లేకుండా ఉంది. సో వచ్చి ఈ సైజ్ ఆ సైజ్ లేదా అని చెప్పేసి డిసప్పాయింట్ అవుతున్నారు. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, క్లియర్ గా చూడండి, నీట్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్లు. ఇంకా సో బేసిక్ గా అంటే స్టూడెంట్స్ దగ్గర నుంచి డైలీ వేర్ పర్పస్ వరకు అన్ని కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా 150 రూపాయలకి మనకు స్ట్రైట్ కట్ టాప్స్ అయితే తీసుకురావడం జరిగింది BrandedNarayana. ఎప్పటి నుంచో మనకు 150 టాప్స్ అయితే వీళ్ళ దగ్గర రన్ అవుతూనే ఉన్నాయండి. సో దీంట్లో ఏంటంటే మీకు వారానికి ఒక్కసారి ఒక 500 పీసులు వస్తూనే, 500 1000 పీసులు ఆ వారాన్ని బట్టి తెప్పిస్తూనే ఉంటాడు అన్నట్లు. ఇంకా అయితే ఈ వారం వచ్చిన కొత్త స్టాక్ లో ఉన్న కలెక్షన్స్ అన్నమాట. జస్ట్ శాంపుల్ ఒకటి చూపిస్తున్నాను, మీ షాప్కి వస్తే చూడొచ్చు రిమైనింగ్ కలెక్షన్ అంతా కూడా. మీరు అడ్రస్ మీరు రావాలనుకున్నట్లయితే సో ఓల్డ్ టౌన్ లో అయితే ఉంటుందండి మనకు శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, అక్క చెల్లెమ్మ మినీ షాపింగ్ మాల్ అని, నీలం ఓల్డ్ నీలం టాకీస్ పక్కన అనుకున్న building, first floor second first floor section అంతా మొత్తం శారీస్ ఉంటుంది, పట్టు శారీస్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేటప్పటికి మనకు టాప్ సెక్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే సో 150 కండి. సో యాక్చువల్లీ ఇది స్ట్రైట్ కట్ అనమాట. లెంత్ వచ్చేటప్పటికి 42 లెంత్ వచ్చింది, 3/4 హ్యాండ్ వచ్చింది. క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎవరు మిస్ చేయదు, లాస్ట్ వరకు చూడండి. 3/4 తో ఇలా వచ్చేస్తుంది అనమాట, షార్ట్ లెంత్ వచ్చేసింది ఇది. సో ఇక్కడ మీరు చూసుకుంటే సింపుల్ గా బటన్స్ ఇచ్చేసి డైలీ వేర్ పర్పస్ లో మనం యూజ్ చేయడానికి రఫ్ అండ్ టఫ్ టాప్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇలా తీసుకురావడం జరిగిందండి. సో చూడండి ఇలాగా సైజ్ వచ్చేటప్పటికి దీంట్లో మనకు సింగిల్ సైజ్ వస్తుంది. రాజు XXL దీంట్లో సింగిల్ సైజ్, ప్రజెంట్ అయితే సింగిల్ సైజ్ ఉంది. ఇంతకు ముందు XXL కూడా వచ్చేవి. ఇప్పుడున్న స్టాక్ అంటే ప్రజెంట్ ఇప్పుడు మీరు రావాలనుకుంటే మీకు ఇప్పుడున్న స్టాక్ వచ్చేటప్పటికి XL లో ఉంటుంది, XL వస్తుందండి. సో ఇంకొకటి ఏంటంటే ఎం సైజ్ వాళ్ళు ఎల్ సైజ్ వాళ్ళకు కూడా ఇది వస్తుంది. చిన్న చిన్న ఈ స్టైల్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు XL ఉంది కదా, సో వన్స్ ఒక 2 వాషెస్ అయిన తర్వాత కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎల్ వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు XL చేసుకోండి, బెటర్ ఉంటుంది, మీకు బెటర్ చాయిస్ అన్నట్లు. ఇంకా అది XL కావాలనుకున్న వాళ్ళు 2XLకి వెళ్ళండి. 2XL 150లో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ లేదన్నట్లు, ఇంకా 250లో ఉంది అన్నట్లు ఇంకా అది చూపిస్తాను. సో 150 వచ్చేటప్పటికి దీంట్లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కూడా. సో మీకు చూస్తే స్ట్రైట్ కట్ లో ఇలా చూడండి, ఈ విధంగా అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్న సైజెస్ కూడా మీకు ఆఫ్టర్ వాష్ ఎలా వస్తాయి కూడా నేను చెప్తున్నాను. సో స్కిప్ చేయొద్దు. సో ఇలా 150లో ఉన్న వెరైటీస్ ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ లో దీంట్లో మీకు ప్రింట్ మారుతుంది, ఫ్యాబ్రిక్ కూడా మీకు రేయాన్ వస్తుంది, అలా కాటన్ మిక్స్ వస్తుంది. ఈ విధంగా అయితే చూడండి ఇలా అయితే వస్తాయండి మొత్తం అంతా కూడా. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 150 XL అవైలబిలిటీలో ఉంది. ఎల్ సైజ్ ఎం సైజ్ వాళ్ళకు కూడా మనం ఆల్టరేషన్ చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి స్ట్రైట్ కట్ లో. సో ఈ ఐటమ్ వచ్చేటప్పుడు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. సో వచ్చి షాప్ చేసుకోండి. సో నెక్స్ట్ మనం సెగ్మెంట్ వచ్చేటప్పటికి 250 సెగ్మెంట్ అండి. 250 సెగ్మెంట్ లో మనకి ఏంటంటే సో గోల్డ్ టైప్ ఇచ్చేసారనమాట. గోల్డ్ టైప్ లో యాక్చువల్లీ మీకు 3-4 ఫ్యాబ్రిక్స్ లో మన దగ్గర డిజైన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో మనకు చూడండి లెంత్ ఒక్కసారి చూడండి, 44 46 లెంత్ ఫుల్ గోల్ అయితే వస్తుంది. ఇది ఈ నెంబర్ వచ్చేటప్పటికి 3XL number అండి. 3XL size అయినప్పటికీ కూడా మనకు 250కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇన్ కేస్ మీరు ఒకవేళ మనకు ఒక వాష్ అయిన తర్వాత మళ్ళీ టైట్ అవుతుందా ఏమో, ఫ్యూచర్ లో ఎలా ఎగ్జాక్ట్ గా ఉంది మనకు సైజ్ అనుకుంటే 2XL వాళ్ళు తీసేసుకోండి, బెటర్. మీకు 2XL వాళ్ళు తీసుకుంటే ఫ్యూచర్ లో మీరు కొద్దిగా లావ్ అయినా ఒక క్లాత్ ఇంకైనా మీకు ఇబ్బంది అయితే ఉండదు. 250 రూపాయలకే వచ్చేస్తుందండి 3XL size లో. సో 3XL size లో మీకు ఇంకా ఇక్కడ సైజెస్ అలా సారీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. నేను ఒక్కొక్క దాంట్లో రెండు మూడు మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా దీంట్లో వెరైటీస్ చూడాలంటే మాత్రం షాప్కి అయితే రావాల్సింది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి 250లో మనకు XL చూపిస్తున్నానండి. XL size లో అన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఈ ప్రింట్ డిఫరెంట్ ఉందండి. Every top different prints, different fabrics. ఇందాక ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే రేయన్ పైన ప్రింటెడ్ వచ్చేస్తుంది మనకు. ఎప్పుడంతా చిన్నగా సింపుల్ గా వచ్చేసి, అలాగే మనకు అడ్జస్ట్మెంట్ కోసం థ్రెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 250. ఇప్పుడు అన్నీ కూడా యాక్చువల్గా ఆఫర్ చేశారనమాట. ఆషాఢం ఆఫర్ కింద ఇస్తున్న ప్రైజెస్, స్పెషల్ ప్రైజెస్ ఇవన్నీ కూడా, డిస్కౌంట్ ఆఫర్ అన్ని కూడా. సో 250కే అన్నట్లు ఇంకా. సో అగైన్ ఇంకా 350 ఐటమ్ అండి. ఆల్రెడీ త్రీ, ఇంకా 250లో ఇంకా వెరైటీస్ ఇంకా చూపిస్తామా? ఓకే, 250లో ఇంకొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను. సో ఇందులో మీకు స్ట్రైట్ కట్ కూడా ఉందండి. ఫ్యాబ్రిక్ చూడండి, డిఫరెంట్ గా ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు యోక్ పార్ట్ కూడా మీకు చిన్నగా మంచిగా ఈ విధంగా ఎంబ్రాయిడరీ, అలాగే ఇట్లా వర్క్ తో ఇచ్చేసారనమాట. కొంచెం డైలీ వేర్ కాకుండా కొద్దిగా సింపుల్ గా అవుటింగ్ వెళ్ళడానికి కూడా మనకి నీట్ గా ఉంటుంది. 250 రూపీస్ రేంజ్ లో మనకి ఇలాంటి టాప్స్ కూడా దొరుకుతాయి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి అయితే మీరు చూడొచ్చు. సో 250 రేంజ్ లో ఈ ఐటమ్ అయితే ఉందండి present. So daily అంటే డే బై డే స్టాక్ వస్తూ ఉంటుంది. సో మీరు వచ్చి చూడండి. సో మీరు వచ్చిన రోజు I think ఇవే కాదు వేరే కూడా ఉండొచ్చు, అంటే వీటితో పాటు వేరే కూడా యాడ్ అవుతాయి అనమాట, యాడ్ అవుతూ ఉంటాయి. సో షాప్కి వచ్చి చూస్తే తెలుస్తుంది. అయితే ఇది 250 ఐటమ్ లో నెక్స్ట్ అనమాట. ఇది చాలా సాఫ్ట్ గా రేయన్ కాటన్ మిక్స్ అవుతూ చాలా సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉంది. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 250 అండి. సైజెస్ క్లారిటీగా చెప్తున్నాను మీకు, M, L, XL, XXL వరకు మీకు సైజెస్ వస్తాయండి. XXL వరకు సైజెస్ వస్తాయి. ఆ పైన వచ్చే ఏదైనా ప్లస్ సైజెస్ ఉంటే నేనే మెన్షన్ చేస్తాను, వాటికి సపరేట్ ప్రైస్ ఉంటుంది, అది కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇది ఒకటి గుర్తుంచుకోండి ప్లీజ్. అందరూ కూడా సపోర్ట్ చేయండి, మిస్కమ్యూనికేట్ చేయొద్దండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే అన్ని ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో మళ్ళీ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోక అటు ఇటు అని మాట్లాడొద్దు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి 350 రూపాయల్లో లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇది మనం యాక్చువల్లీ లాస్ట్ వీక్ నుంచి ఆఫర్ నడుస్తుంది. 1000 పీసుల పైన వచ్చాయండి, 1000 పీసుల పైన వచ్చాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కూడా మళ్ళీ అడుగుతున్నారు, అక్క 1 వీక్ పెట్టండి, 10 డేస్ పెట్టండి ఆఫర్, చాలా బాగున్నాయి, 350 రూపాయలకి ఇంత లాంగ్ ఫ్రాక్ ఎక్కడ దొరుకుతుంది అనంతపూర్లో అని చెప్పేసి చాలా మంది మీలోనే వచ్చి తీసుకెళ్లారు. 2-3 టైమ్స్ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట ఈ టాప్స్ కోసం. ఫస్ట్ నాలుగు తీసుకెళ్తారు, ఇంట్లో ఏమంటారు ఏమో ఫస్ట్ చూద్దాము అని చెప్పేసి, ఇంట్లో బాగున్నాయి 350 రూపాయలు బాగున్నాయి అని పక్కన వాళ్ళు వీళ్ళు ఇంకో నాలుగు తెచ్చుకుంటా కూడా పనికొస్తాయి, ఈ ఇయర్ మొత్తం వస్తాయి పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి అంటే మళ్ళీ సెకండ్ టైం వచ్చి మళ్ళీ కూడా కొనుక్కొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో మీకు అందులో భాగంగానే లాస్ట్ టైం నేను రివ్యూ కూడా ఇప్పించాను, మీకు తెలిసే ఉంటుంది. 20 టాప్స్ కొనుక్కున్నారు ఒకేసారి వాళ్ళైతే. సో దీంట్లో మీకు 3-4 డిజైన్స్ వస్తాయండి. ఒక డిజైన్ బట్టి ఫ్యాబ్రిక్ కూడా మీకు చేంజ్ కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అన్ని డిజైన్స్ అన్ని ఫ్యాబ్రిక్ ఒకే ప్రీమియం ఫ్యాబ్రిక్, కాకపోతే డిజైన్ మారే కొద్దీ ఏంటంటే మీకు అలా అనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తే మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా మనకు సీక్వెన్సీ వర్క్ వచ్చేసి ఇక్కడ నెక్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా డిజైన్ చేశారు, మీరు చూడొచ్చు. మొత్తం ఫ్రాక్ అంతా కూడా మీకు ప్లెయిన్ వచ్చేసి అండ్ మీకు బార్డర్ వచ్చేటప్పటికి చూడండి ఈ విధంగా మొత్తం అగైన్ సీక్వెన్సీ వర్క్. సో ఆపోజిట్ లో మనము లెగిన్స్ అలా వేసామంటే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ మన దగ్గర లెగిన్స్ కూడా 400, 450 అమ్మే లెగిన్స్, జిఎం లెగిన్ దగ్గర నుంచి అన్ని ఉన్నాయి. బ్రాండెడ్ లెగిన్ అంతా కూడా మనకు 150, 200కి లెగిన్ వస్తుంది. యాంకిల్ లెంత్ లెగిన్ అయితే మంచి బ్రాండ్ అయితే ఉందండి. సో అది వచ్చేసి మనకు ఓన్లీ 200 రూపీస్ అవైలబిలిటీలో ఉందండి ప్రజెంట్. సో దీంట్లో మీకు డిజైన్స్ చెప్పాను కదండి, 350 రూపాయల్లో ఫ్యాబ్రిక్ ఒకటే ఉన్నప్పటికీ కూడా ఈ డిజైన్ మారే కొద్దీ ఆ రిచ్నెస్ అనేది ఇంకా ఎక్కువ లైక్ గ్రాండ్నెస్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే మొత్తం ఈ విధంగా థ్రెడ్ వర్క్ చేసి ఈ పర్పుల్ పైన ఆ కలర్ అనేది చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి XXL size వరకు అయితే ఉన్నాయండి. దీంట్లో పక్కా XXL వస్తుంది. ఇందాక నేను చెప్పిన దాంట్లో నేను ఆల్మోస్ట్ మీకు XL కావాలని వాళ్ళు 2XL తీసుకుని నేను చెప్పాను, బట్ ఇక్కడ చెప్పట్లేదు నేను. ఎందుకు అంటే ఇది పక్క 2XL measurement అండి, మీకు అన్న సైజ్ అయితే లేదు ఇందులో. సో ఈ విధంగా అయితే ఉంటది. సో కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. ఇది ఒక డిజైన్ చూసారు, ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. ప్లెయిన్ లోనే మనకు యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా మనకు బ్లాక్స్ తో సీక్వెన్స్ వర్క్ వచ్చేసి స్లీవ్స్ పైన కూడా మనకు చక్కగా ఈ విధంగా పిచ్చ స్టైలిష్ గా అయితే ఉంది. సింపుల్ గా ఉంటది కానీ మనకు వేసుకుంటే బాగుంటది ఇది. సో ఈ ఫ్రాక్స్ అంతా కూడా మనకు ఓన్లీ 350 రూపాయలు మాత్రమే. 350లో వెస్ట్రన్ వేర్ కూడా ఉందండి, అది మర్చిపోయాను, రాజు బాగా గుర్తు చేశాడు. సో అయితే స్టూడెంట్స్ కి, కాలేజ్ గోయింగ్ పిల్లలకి అయితే వెస్ట్రన్ వేర్ లో 500, 550 మీకు ఎలాంటి షాప్కి వెళ్ళినా ఆ రేట్ కంటే తక్కువ ఇవ్వరు అనమాట. బట్ మనకి ఇక్కడ ఓన్లీ 350 రూపాయలకి అయితే ఇస్తున్నారండి వెస్ట్రన్ వేర్ టాప్స్. దీంట్లో మీకు యాక్చువల్గా గోల్డ్ తో ఉన్నవి, like full step by step ఉన్నవి కానివ్వండి, with coat model, with hip belt models, ఇట్లా డిఫరెంట్ అయితే ఉన్నాయండి. సో చూడండి, నీట్ విధంగా కాలర్ వచ్చేసి ఈ విధంగా మనకి యోక్ పార్ట్ అంతా కూడా బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారు. అలాగే మీకు ఫ్రిల్స్ అనేవి మీకు 1 2 3 చూడండి మొత్తం ఫ్రిల్స్ ఇచ్చేసారనమాట. వెస్ట్రన్ లో కూడా రెగ్యులర్ గా ఇవి ఫ్రిల్సే కాకుండా ఈ విధంగా కోట్ మోడల్ స్టైల్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కసారి అయితే చూడండి. సో ఫ్యాబ్రిక్ అంతా ఫ్లోరల్ వచ్చేసి ఇలా అయితే వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా వెస్ట్రన్ వేర్ లో. అలాగే దీనికి మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బెల్ట్స్ ఇచ్చుంటారండి. దీంట్లో బెల్ట్స్ కూడా మీకు ఇక్కడ ఉంటాయి బ్యాగ్ లో. సో ఇక్కడ చూస్తే 3/4 స్మాల్ నెక్ తో షార్ట్ కలర్ తో వచ్చేసి ఉంటుంది. వెస్ట్రన్ వేర్ లో అయితే డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. నేను జస్ట్ ఇలా శాంపుల్ చూపిస్తున్నా, ఒకసారి పైన చూపించాను నవీన్ గారు. ఇదంతా కూడా వెస్ట్రన్ వేర్ ఐటమే అనమాట. సో దీంట్లో మీకు కలర్స్ మారుతాయి, డిజైన్ మారుతుంది. సో అండ్ మోర్ ఓవర్ దీంట్లో సైజ్ చెప్పాల్సి వస్తే XL వరకు మీకు పక్కా సైజెస్ దొరికిపోతాయండి. XL వరకు అయితే పక్కా ఉంటాయి సైజెస్, మీరు ఎనీ టైం రండి ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఇకపోతే ప్రీమియం అండి. సో ఇప్పటి వరకు చూపించిన ప్రీమియం కదా వేద గారు, మరి ఏంటి అని అనుకుంటారు మీలో. అయితే ఇప్పటి వరకు చూసింది చాలా బాగున్నాయి, ఎనీ టైం ఆఫర్ ఉంటుంది అప్పుడు. అయితే ఈ ఐటమ్ వచ్చేటప్పటికి స్పెషల్ కలెక్షన్. అలాగే కొంతమంది కొంచెం ప్రొఫెషనల్ గా ఉండాలి, కొంచెం మంచి ఇంకా హెవీ క్వాలిటీ కావాలి, ఇది కాదు ఇంకా మాకు ఏదో కావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ప్రీమియం ఫ్యాబ్రిక్ లో కూడా మనకు long tops, long frocks designs అయితే ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి మనకు 550లో ఉంది. హెవీ గోల్ వస్తుంది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి రేయాన్, హెవీ రేయాన్ అండి. మనము ఎక్కువ గేజ్ రేయాన్ వస్తుంది కదా, అలా వస్తుంది. అలాగే మీకు లాంగ్ ఫ్రాక్ స్టైల్లో ఈ విధంగా ఫ్రిల్ వచ్చింది మధ్యలో మనకు ఫుల్ మీకు వేసుకుంటే కూడా ఇది చాలా మంచి లుక్ ఉంటుంది అండి. ఫ్రిల్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఒక టైప్ ఆఫ్ వెస్ట్రన్ వేర్ స్టైల్లో కనిపిస్తుంది అన్నట్లు మనకు ఫ్రాక్.
టాప్ లాగా యూస్ చేయొచ్చు, అలాగే వెస్ట్రన్ వేర్ మ్యాక్సీ డ్రెస్ లో కూడా మనం యూస్ చేసుకో. యోక్ పార్ట్ కూడా మనకు మంచిగా డిజైన్ చేశారండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ సూపర్ ఉన్నా ఎవరికైనా కూడా ఇట్టే నచ్చే విధంగా అయితే ఉంటది. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి ఓన్లీ 550 ఐటమ్ అండి ఇది. యాక్చువల్లీ ఈ టాప్స్ మీకు 850, 1000 రూపీస్ కంటే నాకు తెలిసి, నేను తిరుగుతున్నాను కదా, నాకే తెలుస్తుంది ఎంత ఉన్నాయని. కానీ మీరు కూడా షాప్ చేస్తుంటారు, బట్ 550కి ఎవరు ఇవ్వట్లేదు. ఇంత హెవీ క్వాలిటీ చూడండి. సో మరి అక్కడ ఇస్తున్నారు ఇక్కడ ఇస్తున్నారు అని చెప్పదు, క్వాలిటీ చూసి తర్వాత మాట్లాడండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, ఇది కూడా మనకు 550లోనే ఈ విధంగా మీకు ఆపోజిట్ లో యోక్ పార్ట్ అంతా కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది, embroidery sequence work. And cloth అయితే సూపర్ ఉంటుంది అండి. ఇంకా అట్లానే చూడంగానే ఇట్లా తీసుకెళ్తారు అనమాట. సో అలాంటి సూపర్ ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఈ విధంగా మీకు స్లీవ్స్ కూడా ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ చూడండి, క్వాలిటీ ఇట్లా చూడంగానే క్లాత్ అనేది ఆ మన్నిక ఆ నాణ్యత అనేది తెలుస్తుంది మీకు. ఇక్కడ చూడండి సాఫ్ట్ గా ఉంది. అండ్ మీకు స్లీవ్స్ లో కూడా 3/4 స్లీవ్స్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫినిషింగ్ చూడండి, మొత్తం చూడండి ఓవర్లాక్ కానివ్వండి ఎవ్రీథింగ్ అండి. సో ఇది వచ్చేసి అందుకే అండి ప్రీమియం అండి. ఎందుకు చెప్పానంటే ప్రతి పాయింట్ ప్రతి మైనర్ థింగ్ కూడా నీట్ గా అయితే మనకి ఇక్కడ డిజైన్ చేసి ఇచ్చారనమాట. ఓన్లీ 550 అండి, ఓన్లీ 550. దీంట్లో కూడా మనకు అప్ టు 2XL వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో టాప్స్ లో మీకు 150 చూపించాను, 250 చూపించాను, వెస్ట్రన్ వేర్ 350 చూపించాను, లాంగ్ ఫ్రాక్స్ 350 చూపించాను, అగైన్ మీకు 550 చూపించాను. 550లో కొన్ని డిజైన్స్ అయితే చూద్దాం ఇక్కడ. ఆ తర్వాత మీకు అందరూ కూడా షాక్ అయ్యే ఇంకో విషయం చెప్తాను. ప్లస్ సైజెస్ లో 3 పీసెస్ సెట్స్ తెప్పించాను. ఎంతవరకు అనుకున్నారు? 5XL వరకు. ఆ సెట్ అయితే సూపర్ ఉంది, అది కూడా చూపిస్తాను. 550లో ఈ విధంగా మనకు రేయన్ పైన ఫ్లోరల్ వచ్చేసి కంప్లీట్ గా ఈ విధంగా ఉన్న టాప్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 550, 2XL వరకు అండి. సో యోక్ పార్ట్ దగ్గర చూడండి ఆపోజిట్ కాంబినేషన్. అలాగే మనకు ఫ్రిల్స్ కూడా నీట్ గా, ఫ్రిల్స్ రావడం వల్ల ఏంటంటే లుక్ వైజ్ మీకు నీట్ గా కూర్చుంటుంది అనమాట బాడీకి అనేది. సో దీంట్లో కూడా 2XL అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో చూడండి ఎంత అండి, 2XL. చూడండి సైజ్ చూపిస్తున్నాను, మళ్ళీ లేదు వేదా గారు మీరు చెప్పారు అక్కడికి వెళ్తే లేదనొద్దు, బట్ మీరు వచ్చేది లేట్ అయింది అనుకోండి, అయిపోతే నేను ఏం చేయలేను. 2XL వరకు అయితే ఉన్నాయండి. సో వెంటనే షాప్ చేయండి. ఈ ఆఫర్ ప్రజెంట్ ఇవన్నీ కూడా నేను స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాను అనమాట నారాయణ అన్న. సో 1వ తారీఖు వరకు ఉంటుంది. శ్రావణ మాసం ఆఫర్స్ మళ్ళీ వేరే ఉంటాయి. సో ఈ ఐటమ్ అయిపోయిన తర్వాత వచ్చి మాత్రం మీది లేదు అని డిసప్పాయింట్ అవ్వద్దు, వెంటనే షాప్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి 3 పీసెస్ సెట్స్ లో మనకు 500 రూపీస్. వింటున్నారు కదండి, 500 రూపాయల నుంచి మనకు 3 పీసులు అండి. అంటే టాప్, బాటమ్, దుప్పట ఎవరు ఇస్తున్నారు చెప్పండి? స్టిచ్చింగ్ అది కూడా రెడీ టు వేర్. సో ఇక్కడ చూస్తే మీకు రేయాన్ లో దట్టు కూడా మన అన్నకి ఎంతో ఇష్టమైన brand SR brand. SR brand లో 500 రూపీస్ కి 3 పీసెస్ సెట్ అయితే స్టార్ట్ అవుతుందండి మన దగ్గర. దీంట్లో కూడా మీకు సైజెస్ ఎలా ఉన్నాయి రాజు? దీంట్లో ఓన్లీ XL size వస్తుంది. సో కాలేజ్ పిల్లలకి, ఇక స్కూల్ పిల్లలకి మెయిన్ ఎక్కువ డైలీ వేర్ టైంలో టఫ్ అండ్ టఫ్ గా ఎక్కువ యూజ్ చేస్తుంటాము. వర్కింగ్ ఉమెన్స్ కూడా. సో మనకు 500 రూపీస్ లో సెట్ వచ్చేస్తుంది అంటే ఇంకా హ్యాపీగా వేసేసుకుని వెళ్ళిపోతుంటాము. అయితే ఎస్ఆర్ బ్రాండ్ that కూడా మంచి ఫ్యాబ్రిక్ లో స్ట్రైట్ కట్ వచ్చేసి ఈ విధంగా టాప్ ఉంటుంది. అలాగే మీకు బాటమ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ వస్తుంది బేసిక్ గా ఈ ప్రైజెస్ లో, బట్ ప్లెయిన్ రాకుండా అలాగే దీంట్లో మనకి ప్రింట్ ఇచ్చి హైలైట్ చేశారు. అండ్ బాటమ్ మాకు చూడండి విత్ ఎలాస్టిక్ కానివ్వండి, విత్ లో కానీ మీకు ఎక్కడ చూడండి ఇది ఎక్సెల్ సైజు, కానీ ఒకసారి ప్యాంట్ చూడండి ఒకసారి ఎంత బాగుంది చూడండి. ఈ లెంత్ కానివ్వండి ఇక్కడ చూడండి మంచిగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. ఓన్లీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్, గుర్తుంచుకోండి. ఎక్సెల్ సైజ్ ఒకటి అవైలబిలిటీలో ఉంది, 500 రూపాయలు. దీనిలో మీకు కలర్ సెట్స్ ఉన్నాయి, కలర్ సెట్స్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా డిజైన్ మారుతుంది, ఇవన్నీ కూడా అన్నమాట కలర్స్ ఉన్నాయి. సో ఇంకా రాజు చాలా తీస్తున్నాడు, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మొత్తం స్టోర్ అంతా కూడా నాకు తెలిసి ఒక 200-3000 పీసెస్ అంతా వచ్చేసాయి అన్నమాట. కొత్త స్టాక్ వచ్చింది అంతా కూడా. సో మీకు ఇది లేదు ఇది లేదు మాకు అని థాట్ మీకు ఉండొద్దు అన్నట్లు. ఇంకా కాదు కొంచెం ఓపికగా అయితే చూసుకొని తీసుకెళ్ళాలి. సో 500 రూపీస్ లో ఐటమ్ చేస్తారు. నెక్స్ట్ సెగ్మెంట్ లోకి వెళ్దాం ఇంకా. సో ఇందాక మనము 3 పీసెస్ సెట్స్ లో 500 చూపించామండి. సో ఇక్కడ మీకు సైజ్ చేంజ్ అవుతుంది. XXL లో 550 అంటే 50 రూపీస్ తేడా వస్తుంది. అలాగే ప్రింట్ కూడా చేంజ్ ఉంటుంది ఆటోమేటిక్ గా. 3 పీసెస్ సెట్ లో లెంత్ మీకు చూడండి ఎంత లెంత్ ఉందో, చక్కగా మనకు చుడీ డ్రెస్ ఎలా వస్తుందో అలా ఫుల్ లెంత్ తో స్ట్రైట్ కట్ అయితే వచ్చేసింది. ప్రింట్ కూడా మీకు ఒక్కసారి ఇలా చూడండి, ఈ ప్రింట్ ఉంది కదండి, ఇది యాక్చువల్లీ దీంట్లో డిజైన్ లోనే మిక్స్ అయ్యి వచ్చింది. ఇది మళ్ళీ వాష్ చేసిన తర్వాత పోతది అని ఏం లేదు. బట్ కాకపోతే మనం మరీ హార్డ్ గా వాష్ చేయకోకుండా ఉండాలన్నమాట. ఇప్పుడున్న ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా అలానే వస్తున్నాయి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో వస్తున్నాయి కాబట్టి. సో బాటమ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ప్రింటెడ్ లో వస్తుంది. అండ్ సిఫాన్ దుప్పటా ఇచ్చారండి. అండ్ దుప్పటా లెంత్ కూడా మీకు చూపిస్తాను. సిఫాన్ దుప్పటా ఇచ్చి హైలైట్ చేశారు అబ్బా దీనికి. ఇంతకు ముందు అంటే లైన్స్ వచ్చేవన్నమాట, ఒక డ్రెస్ ఒకలా వచ్చింది చూడండి. ఫుల్ ఇలా వేసుకున్నా ఫుల్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ వేసుకున్నా కూడా మంచిగా చూడండి ఇలా వస్తుంది. నాకు ఈవెన్ నేను ఇంత భారీగా ఉన్నా నాకే ఇంత వస్తుంది, ఇంక మీకైతే ఇంకా చక్కగా ఉంటుంది. 2XL లో మనకు అవైలబిలిటీలో ఉంది. సో ఇందాక మనం 2XL sizes లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. వేద గారు ఒకటొకటే చూపిస్తున్నారు, ఇదే ఉన్నాయి అనుకోవద్దు, చాలా ఉన్నాయి. అంటే అన్ని కవర్ చేయాలి క్లారిటీగా అని చెప్పేసి నేను సింపుల్ గా చూపిస్తున్నాను. అయితే దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, మీరు షాప్ వచ్చి చూడొచ్చు అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ సెగ్మెంట్ అంటే నెక్స్ట్ ప్రైస్ దగ్గరికి వెళ్ళిపోదాం మనమైతే. సో నెక్స్ట్ మనకు 650 రేంజ్ అండి. 650లో gold top 3 pieces set అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా అండ్ కాటన్ రేయన్ మిక్స్ వస్తుంది అనమాట. ఇదైతే లెంత్ చూడండి ఒకసారి లెంత్ చూడండి, హెవీ లెంత్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ లాగా మనం యూస్ చేయొచ్చు, ఆ రెస్ట్ టాప్ లాగా. అంటే మీకు ఎంత 6 ఫీట్ లెంత్ ఉన్నప్పటికీ, మీరు హైట్ ఉన్నప్పటికీ కూడా మీకు పక్కాగా సరిపోయే విధంగా మన దగ్గర టాప్స్ ఉంటాయండి. సో ఇక్కడ చూస్తే మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా వైట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. అలాగే స్లీవ్స్ దగ్గర కూడా మనకి ఫుల్ స్లీవ్స్ అండి. ఇది చూడండి, ఇలా ఫుల్ స్లీవ్ వస్తాయి అన్నట్లు ఇంకా. సో ఇది టాప్ అండి. దీనికి వచ్చేటప్పటికి మనకు కాంబినేషన్ ఇక్కడ చూడండి, ఓన్లీ 650 రూపాయలు అండి, 650 రూపాయలు. సో బాటమ్ చూడండి, బాటమ్ వచ్చేటప్పటికి ప్యాంట్ ఇలా ఉంది. సో ఎడ్జెస్ లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే మనకు చూడండి ఎలాస్టిక్ చూడండి ఒకసారి, బాగుందండి, చాలా బాగుంది. ఇది 2XL size అండి ఇది. సో 2XL దీనిలో XL ఉందా రాజు? రాజు XL లేదు, ఉన్నాయి.
L నుంచి L, M, XL, XXL.
ML. ఓ super అండి. దీంట్లో యాక్చువల్ గా అంటే ఇంత ఫైన్ గా ఉంది ఇది, ప్లస్ సైజ్ 2XL కాదు, అన్ని దొరికితే బాగుండు అనుకున్నాను. ఎం నుంచి మనకు 2XL వరకు మనకు దీంట్లో అవైలబిలిటీలో ఉంది. 650 రూపాయలు మాత్రమే. లాంగ్ టాప్ 3 పీసెస్ సెట్ అనమాట, 650 మాత్రమే. సో దీంట్లో కొన్ని కలర్స్ డిజైన్స్ మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సో దీంట్లో చూడండి ఒకసారి అన్ని కలర్స్ కూడా, మీ కలర్ సెట్లు కూడా చూడండి ఒకసారి, అన్ని మంచి కాంబినేషన్స్ అన్ని కూడా. అంటే బ్రైట్ గా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా మీ లుక్ ని ఎలిగెంట్ చేసే కాంబినేషన్స్ అవుతాయి. ఇది చూడండి, ఈ వైట్ ఈ పిస్తా గ్రీన్ కాంబినేషన్ ఎంత చక్కగా ఉంది. ఇది చూడండి పికాక్ కాంబినేషన్. సో ఇది వచ్చేటప్పటికి మీకు ప్రజెంట్ ఉన్న కొన్ని శాంపుల్ అయితే చూపించాను. సో మీరు అయితే చూడండి ఒకసారి, షాప్కి వస్తే మీరు ఇంకా కూడా చూపిస్తారు అన్నట్లు ఇంకా. సో అయితే మీరు ప్రతిసారి నేను చెప్పేదే అండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి అని చెప్తున్నాను. సో వచ్చిన వెంటనే అన్ని ఒకే రెండు డిజైన్స్ చేసి ఇవే ఉన్నాయా అని మాత్రం అనుకోవద్దు, చూసే కొద్దీ ఉన్నాయి మన దగ్గర. 650 రూపాయలు ఈ సెట్స్ అండి. సో నెక్స్ట్ అండి 750కి వెళ్ళిపోదామండి. 750లో మనకు 3XL నుంచి స్టార్ట్ అవుతాయి అన్నట్లుగా చూపిస్తాను. సో నెక్స్ట్ హాఫ్ ఐటమ్ అండి. సో మనకు Naira cut with gold top అన్నమాట. ఇది అంటే గోల్డ్ టాప్ అనేసి ఫుల్ లెంత్ వస్తుంది, విత్ నైరా కట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు XL అలాగే మీకు 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 750 మాత్రమేనండి. ఇది యాక్చువల్లీ మనకు 1000 రూపాయలు, 1100, 1200 రూపాయలు మన దగ్గర అమ్మాము. బట్ ఇప్పుడు ఆషాఢం స్పెషల్ ఆఫర్ అన్నమాట. టాప్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట రేయాన్ పైన ఈ విధంగా అయితే. సో ఆయిల్ ప్రింట్ అని చెప్తాం, అన్న చెప్తుంటాడు ఆయిల్ ప్రింట్ అని చెప్పేసి ఆ ఐటమ్ ఇది. అయితే ఇది బాటమ్ వచ్చేటప్పటికి ఇలా అన్నమాట, మొత్తం వర్క్ వచ్చేస్తుంది. దుప్పట వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఒకసారి మీరు చూడొచ్చు ఒకసారి, ఇవన్నీ కూడా కలర్స్ ఇట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో వచ్చేసి 3XL లో మీకు ఇంకొక ఐటమ్ ఉంది. సో ఇది మనకి ఏంటంటే ప్రీమియం వస్తుంది, బట్ 3XL size ఇది. 3XL size లో దీంట్లో ఉన్నాయండి. ఒకసారి చూడండి, స్ట్రైట్ కట్ ఇందాక చూపించింది నైరానే, బట్ సేమ్ 750లో మనకు ఈ విధంగా స్ట్రైట్ కట్ టాప్ వచ్చేసి 3XL size లో కూడా మనకి ఈ విధంగా. సో కంప్లీట్ గా రేయన్ కాటన్ తో ప్రీమియం ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో ఇదంతా కూడా మనకు 750 రూపాయలు మాత్రమేనండి. ఈ ఆఫర్ వచ్చేటప్పటికి 1వ తారీఖు వరకు అయితే ఉంటుంది. సో అందరూ కూడా లైక్ బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ కావాలనుకున్నట్లయితే చూడండి. ఎప్పుడు కూడా చిన్న చిన్న షార్ట్స్ చేసి మీకు క్లారిటీగా నేను చెప్పలేదేమో అనుకుంటున్నాను. అంటే ఇవాళ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా క్లారిటీగా చెప్పాలి అని చెప్పేసి సెగ్మెంట్ వైజ్ నేను అయితే చేస్తున్నాను. సో మన దగ్గర 150 నుంచి ఉన్నాయి, గుర్తుంచుకున్న 150 నుంచి కూడా మనకు 3 పీసెస్ సెట్స్ 750, 850 వరకు కూడా అన్ని దొరుకుతాయండి. ఇది లేదని కాదు, బట్ మీరు ఏ టైంకి ఏది కావాలన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు. టాప్, బాటమ్ అలాగే దుప్పట ఇది అన్నమాట. 750లో 3XL చూపించాను. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి ఒకసారి ఏదైతే ఉంది. సో నెక్స్ట్ అండి, సో 750లో ఇంకొక ఐటమ్ కూడా ఉంది. సో ఇదైతే బాగా ట్రెండింగ్ ఐటమ్ అండి. సో ఎన్ని సార్లు తెప్పించినా కూడా ఇట్టే ఈ కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు అయిపోతుంది. అంటే ఈరోజు ఈవినింగ్ తెప్పిస్తే నైట్ మొత్తం సేల్ అయిపోయి మార్నింగ్ కల్లా మార్నింగ్ వచ్చి ఈ ఐటమ్ ఉందని అడిగితే లేదండి అయిపోయింది అనే పరిస్థితి ఉందన్నమాట ఈ డ్రెస్ కలెక్షన్. ఎందుకంటే ఈ కలర్ అనేది, ఈ డిజైన్ అనేది ఆ టైప్ లో ఉంటుంది అన్నట్లు. సో ఇందాక చెప్పింది ఈ డ్రెస్ గురించే అండి. సో బయట ఎక్కడ చూసినా ఈ టాప్స్ కనిపిస్తున్నాయి నాకు. చాలా చాలా ఫైన్ క్వాలిటీతో, మెయిన్ దీంట్లో కలర్ ఆప్షన్, కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. దీంట్లో మీకు ఎం సైజ్ నుంచి కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఎం సైజ్ ఇన్ సైజ్ మీరు ఒక 13-14 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా ఈ డ్రెస్సెస్ మీరు ట్రై చేయొచ్చు. ఓన్లీ 750 3 పీసెస్ సెట్ అండి. ఇంత ఫైన్ క్వాలిటీతో ఉంటది. అలాగే మీకు డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది, సీక్వెన్స్ వచ్చింది, థ్రెడ్ ఇలా మిక్స్ చేస్తూ మొత్తం గోల్ కూడా ఒకసారి మీరు చూడొచ్చు.
చూడండి, గోల్ దగ్గర కూడా మనకు ఒక ఫ్రిల్ ఇచ్చాడు అనమాట. ఇలా ఫ్రిల్ ఇచ్చి ఇలా ఇచ్చాడు. లుక్ వైజ్ కొంచెం హైలైట్ అవుతుంది అన్నట్లు. ఇంకా అయితే దీంట్లో మీకు టాప్ బాటమ్ చూపిస్తాను. బాటమ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఇలా బ్లూ కలర్. అలాగే సిఫాన్ దుప్పటా మీకు మల్టీ కలర్స్ అనమాట. మీకు బాటమ్ లో టాప్ లో ఏదైతే ఇచ్చారో ఆ కాంబినేషన్ తీసుకుని మల్టీ కాంబినేషన్ తో షిబోరి డిజైన్ తో ఇలా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు 750. దీంట్లో ఎం నుంచి స్టార్ట్ అవుతూ అప్ టు 2XL వరకు కూడా మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం ర్యాక్స్ అంతా ఒక దాదాపు ఒక 500 పీసెస్ ఉంటాయి కదా రాజు, మన దగ్గర 500 పీసెస్ వరకు ఉన్నాయండి. సో మీరు ఎనీ టైం మీరు ఈ వీక్ లో అంటే వారం కంటే ఎక్కువ ఉండవు, మళ్ళీ అది గుర్తుపెట్టుకోండి, వచ్చి తీసేసుకోవచ్చు. సో ఎం నుంచి 2XL వరకు మనకు 750 వస్తుందండి. సో దీంట్లో నేను ఇందాక చెప్పాను కదా ప్లస్ సైజెస్ కూడా దొరుకుతున్నాయి మనకు అని చెప్పేసి. సో 5XL వరకు కూడా, 5XL అంటే 3XL, 4XL, 5XL ఈ ఐటమ్ వచ్చేటప్పటికి 850 వస్తుంది. అది కూడా చూపిస్తాను మీకు. సో 5XL అండి. ఈవెన్ నేను ట్రై చేద్దాం అనుకుంటున్న డ్రెస్ చాలా బాగుంది. సో మనకు 3XL, 4XL, 5XL full length goal కానివ్వండి, హెవీ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. అడ్జస్ట్మెంట్ మనకి థ్రెడ్స్ కూడా ఉంటాయి. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి 850 వస్తుందండి. గుర్తుంచుకోండి, 850 మనకు 3XL నుంచి ఉన్న టాప్స్ కి 3 పీసెస్ సెట్ కి వస్తుంది. అండ్ టాప్ బాటమ్ కూడా చూపిస్తాను ఇందులో. అండ్ ప్లస్ సైజెస్ కాబట్టి ఆ బాటమ్ కూడా అదే రేంజ్ లో వస్తుంది మనకు. సో విత్ కానీ ఎక్కడ కూడా మీకు ఇబ్బంది ఉండదు. ఇలా చూడండి. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఉంది. సో ఈ ఐటమ్ బాగా ట్రెండ్ అయితే ఉందండి. సో ఈవెన్ మన లక్ష్మీ శారీ సెంటర్ లోనే కొన్ని ఎన్ని వందల పీసులు అయితే అమ్మారు అన్నట్లు ఇంకా. సో ఎక్కువ కస్టమర్స్ రిక్వెస్ట్ చేసిన ఐటమ్ అనమాట ఇది. సో మీరు మిస్ అయినట్లయితే వెంటనే షాప్ చేసుకోండి. ప్లస్ సైజెస్ వాళ్ళకు కూడా అవకాశం ఉంది. అప్ టు 5XL వరకు అయితే ఉన్నాయి. సో దీంట్లో చూస్తే ఇక్కడ చూడండి, మీకు ఇలా ఈ విధంగా వస్తుంది. యోక్ పార్ట్ కానీ మొత్తం లెంత్ కానీ ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. 3XL నుంచి 3, 4, 5 ఈ కాంబో అనమాట ఇది. సో ఈ సైజెస్ అయితే ఉన్నాయి అన్నట్లు. సో నెక్స్ట్ ఈ సెట్ వచ్చేటప్పటికి 3XL sizes అవైలబిలిటీలో ఉందండి. సో హెవీ ఫ్యాబ్రిక్ రేయాన్ లో మనకు ఇది 850కి ఇస్తున్నారండి 3 పీసెస్ సెట్. టాప్ వచ్చేటప్పుడు హెవీ రేయాన్ లో అయితే ఉంటుంది. అలాగే మీకు ఫ్యాబ్రిక్ కూడా మస్తు ఉంటుందండి. సో అదే నేను చెప్పేది, పెట్టే ఏదైతే మనం కాస్ట్ పెడతామో దానికి తగినట్టు అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. 850 రూపాయలకి నిజంగానే మనం పెట్టేదానికంటే కూడా మీకు వర్తింగ్ ఎక్కువ అనిపిస్తుంది. ఎస్ఆర్ బ్రాండ్ లో వస్తుంది. ఒక పార్ట్ అంతా కూడా సీక్వెన్సీ. అండ్ టాప్ బాటమ్ కూడా మీకు టాప్ చూసారు కదా, బాటమ్ వచ్చేసి ఇలా ఉంటది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చూసారు, ఒక సాఫ్ట్ గా అయితే ఉంది. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఉంది. దీంట్లో మీకు కలర్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్న సైజ్ మాత్రం 3XL ఉంది. అంటే XL, XXL వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. చిన్న చిన్న ఆల్టరేషన్ చేసుకుంటే మనకు సైజ్ వస్తుంది. సో ఇక్కడ చూస్తే 3XL అనమాట ఇది. 3XL దీంట్లో కలర్స్ ఒక్కసారి చూడండి ఒకసారి, ఇవన్నీ ఉన్నాయి. ఓన్లీ 850 మాత్రమేనండి. సో ఐటమ్ వచ్చేటప్పటికి నెక్స్ట్ అండి ఎస్ఆర్ బ్రాండ్ లో లాంగ్ ఫ్రాక్ అండి ఇది. ఒకసారి గోల్ చూడండి. ఈ గెర వచ్చేసి దాదాపు మనకు 5 మీటర్స్ క్లాత్ అంత లెంత్ ఎక్కువ. మా బాబు ఇది నాకు రావడం కూడా తీయడం కూడా రావట్లేదు. సో అంత లెంత్ అయితే ఉంది. XL, XXL 2 sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి గోల్ చూడండి, ఎంత హెవీ గోల్ అయితే ఉంటుందో ఇది. ఇది ఓన్లీ 999 అండి. ఇది యాక్చువల్ 2 పీసెస్ సెట్ అనమాట. ఇంత ఫుల్ లెంత్ తో ఉన్న టాప్ అయితే వస్తుంది ఇలా అన్నమాట.
సో యోక్ పార్ట్ అంతా కూడా మనకు వర్క్ వచ్చేసి కంప్లీట్ గా ఫ్లోరల్ తో ఇచ్చేసారు. ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి ఇది. సో దుప్పటా వస్తుంది. దీనికి మనం లెగిన్ యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని టైమ్స్ లో ఏంటంటే ఫుల్ లెంత్ ఉంది కాబట్టి మనం యాంకిల్ లెంత్ లెనిన్ వేసుకున్న, షార్ట్ వేసుకున్న నడుస్తుంది. సో కంప్లీట్ గా ఫ్లోర్ లెంత్ లో టైప్ లో వస్తుంది. ఓన్లీ 999 మాత్రమేనండి. సో ఇదైతే దీనిలో XL, 2XL రెండు సైజెస్ ఉన్నాయి. సో చూసారు కదా, 150 రూపాయల నుంచి క్లియర్ కట్ గా మీకు సైజెస్ చెప్పాను, అలాగే ప్రైజెస్ చెప్పాను, నీట్ గా చూపించాను. సో ఇప్పుడు మీరు షాపింగ్ చేసుకోవడానికి ఎలాంటి కన్ఫ్యూజన్స్, ఎలాంటి మిస్కమ్యూనికేషన్స్ లేకుండా ఈజీగా ఉంటుంది. అయితే స్కిప్ చేసి చూసిన వాళ్ళకైతే నేనేం చేయలేను, ఇంకా లాస్ట్ లో చూసిన వాళ్ళకి క్లియర్ కట్ గా అయితే ఉంది. సో 150 నుంచి స్టార్ట్ అవుతాయి మాకంతా. 1000 రూపాయల లోపే మనకు డ్రెస్సెస్ అయితే వచ్చేస్తాయండి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో. సో మంచి కొత్త స్టాక్ వచ్చింది. అలాగే ఈ ఆఫర్ కొన్ని కొన్ని దానిపైన యాక్చువల్ త్రీ పీసెస్ 1000 రూపాయలు, 1100 అమ్మే టాప్లు కూడా ఇప్పుడు మనకి 700, 500 ఇచ్చేస్తున్నారు కాబట్టి వచ్చిగా షాప్ చేసుకోండి. దీంతో పాటు ఏంటంటే మెయిన్ థింగ్, లెగిన్స్ లో కూడా మనకు 150 రూపాయల్లో కూడా మంచి మంచి బ్రాండ్ ఐటమ్ అయితే వస్తుంది. వచ్చి షాప్ చేసుకోండి. Happy shopping guys. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. So thank you so much. మరి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మళ్ళీ కలుసుకుంటాను. Bye guys.